బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి.
దేశం మనకేమిచ్చింది, దేశానికి నేనేమిచ్చానో తెలుసుకోమంటుంటారు. దాన్ని మనం ఇటు అన్వర్ట్ చేసి పోలీస్ వ్యవస్థ మనకేం ఇస్తుంది, వాళ్లకు మనం ఏం ఇవ్వాలి అని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే మనం నిజమైనటువంటి పౌరులమవుతాం, ఫ్రెండ్లీ సిటిజన్ అవుతాం. ఒక స్నేహపూరితమైన పౌరుడులాగా మనం తయారు కాకపోతే 144 కోట్ల ప్రజలకి 144 కోట్ల పోలీసు ఉంటుందా? ప్రతి వ్యక్తి ఒక పోలీస్ జాబ్లో చేరతాడా? ఇంత జనాభాకి ఎప్పుడూ అంత పోలీస్ వ్యవస్థ ఉండదు. పోలీస్ వ్యవస్థ ఎంత ఉన్నా తక్కువే. 144 కోట్ల జనాభా, లేదా తెలంగాణ తీసుకుంటే 5 కోట్ల జనాభా. 5 కోట్ల జనాభాకి 5 కోట్ల పోలీసులు ఉండే అవకాశం లేదు. ఇప్పుడు సార్ చెప్పినారు, సివిల్ అంటే డ్రెస్ లేకుండా మనం పోలీసులంగా ఉండాలి అని. డ్రెస్ లేకుండా మనం పోలీసులుగా ఉండాలి అంటే మనం ఏమన్నా ఒక లాఠీ పట్టుకొని వెళ్ళడమా, లేదా ఒక పిస్టల్ పట్టుకొని వెళ్ళడమా? కాదు. ఒకసారి మా అమ్మ చెప్పింది, దేశభక్తి అంటే ఏందమ్మా నేను అడిగితే, ఏం లేదురా, కాలేజీ గ్రౌండ్ లోపల ఏదైనా చెత్త కడిగిందనుకో, ఆ చెత్త తీసుకొచ్చి నువ్వు బుట్టలో వేసావనుకో, దాన్ని మించిన దేశభక్తి లేవని చెప్పింది మా అమ్మ. మనం ఫ్రెండ్లీ సిటిజన్గా మనం ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి? పోలీసులు త్యాగం చేస్తున్నారు, 7 నిమిషాలకే వస్తున్నారు. ప్రతి క్షణం మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, లేకపోతే స్పీడ్గా వెళ్ళొద్దు, ఇలా రకరకాలుగా మనం చెప్తున్నాం. మనమేం చేస్తున్నాం వాళ్ళకి? థ్యాంక్స్ టు పోలీస్ అనేటువంటి నినాదం ప్రతి గుండెల్లో మోగే దాకా ఈ రాష్ట్రం బాగుపడదు, ఈ ప్రజలు బాగుపడరు. Thanks to him, thanks to police. కృతజ్ఞత లేని జీవితం చాలా చాలా తక్కువ, కనిష్టమైనటువంటి జీవితం. కృతజ్ఞత ఉండాలి. ఎప్పుడైనా పిల్లలకి మనం నేర్పించాల్సింది thanks. ఎవరు ఏ పని చేసినా మనం చెప్పాల్సింది thanks అనేది మన బిడ్డలకు మనం నేర్పించాలి. అలాంటి తల్లిదండ్రులు థ్యాంక్స్ టు పోలీస్ అని నేర్పించేటువంటి కాలం ఎప్పుడొస్తుందా అని నేను ఎదురు చూస్తున్నాను.
ఎవరి కోసం? ఒక తండ్రి ఉంటాడు, తల్లి ఉంటుంది, అన్న ఉంటాడు, చెల్లె ఉంటాడు, భార్య ఉంటుంది. ఒక బావిలో కుళ్ళిపోయిన శవం వాసన వస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి మనం ఎవ్వరము వెళ్ళం. మొట్టమొదటి మనం పోలీసులకు ఫోన్ చేస్తాం, సార్ మా వాళ్ళ శవం అక్కడ పడిపోయింది సార్, పెద్ద వాసన వస్తుందంటే అన్ని ప్రాణాన్ని బిగబట్టుకొని తండ్రిలా తల్లిలా కొడుకులా వెళ్ళి దాన్ని తీసుకురావడానికి ముందుకు వెళ్ళేది పోలీస్ అన్న విషయం ఎప్పుడైనా మీ పేరెంట్స్ మీకు చెప్తున్నారా? ఎప్పుడైనా మనల్ని మనం అలా అనుకుంటున్నామా? కేవలం వాళ్ళు చేస్తూనే సరిపోతుందా? మనమేం చేస్తున్నాం, మనం ఏం చెయ్యాలి అన్నది నేను ఇవాళ ఈ సభా వేదిక మీద నేను ప్రధానంగా ఇది గుర్తు చేయదలుచుకున్నాను. నేను రాజ్యాంగం విలువల్ని రక్షిస్తున్నాం, మనము మంచి కోసం లంఘిస్తున్నాం, కానీ ఉల్లంఘిస్తున్నాం, చాలా చాలా ఉల్లంఘిస్తున్నాం. ఇప్పుడే సార్ చెప్పినారు, ఒక దగ్గర పోయి మీరు కూర్చోండి సార్, అక్కడ నిలబడండి, ఎంతమంది రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటారు అని. రాంగ్ రూట్లో వెళ్ళడానికి మనం ఒక్క నిమిషం ఆగితే ఆగమని ఎన్ని వందల మందికి చెప్తారు వాళ్ళు, ఎన్ని లక్షల మందికి చెప్తారు.